అందరికీ నమస్కారం. నేను మీ రామిళ్ళ కిరణ్. నిన్నటి రోజున మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పర్యటన చూస్తే మరి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమే ఈ మండల కేంద్రంలో పర్యటించిండన్న విషయాన్ని అర్థమవుతుంది. ఎందుకంటే నిన్నటి రోజున కాటారం గ్రామ పంచాయతీ పరిధిలోని చిల్డ్రన్ పార్క్ అనేది సిఎస్ఆర్ నిధులతోటి నిర్మితమైనది. ఈ సిఎస్ఆర్ నిధులు ఏంటంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ఇవి. అంటే కార్పొరేట్ కంపెనీలు ఏవైతే పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయో వాటి లాభాలకెళ్ళి కొంత మొత్తాన్ని తీసి ఈ సమాజంకు ఉపయోగపడే రకంగా వాళ్ళు ప్రభుత్వానికి ఆ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ అమౌంట్ ద్వారా ఎక్కువగా గ్రామీణ అభివృద్ధి మరియు మహిళా అభివృద్ధి, పిల్లల ఆరోగ్యాని కోసం మరియు పిల్లలకు అవసరమయ్యే విధంగా ఖర్చు చేయాలన్న నిబంధనలతో మరి కార్పొరేట్ కంపెనీలు అనేటివి ఆ ఆ అమౌంట్ను ఇవ్వడం జరుగుతుంది. మరి అలాంటి సిఎస్ఆర్ నిధులతో నిర్మించబడిన చిల్డ్రన్ పార్క్కి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకోవడం ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ కాటారం మండలంలో కానీ మంథని నియోజకవర్గంలో కానీ ఏదైనా ఎంతో కొంత ప్రజలకు అవసరం వచ్చేది, పేద ప్రజలకు కానీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ అవసరం వచ్చేది ఏదున్నా కానీ ఉరికొచ్చి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకోవడం ఇది తరతరాలుగా మరి వస్తున్న ఆనవాయితే. ఎందుకంటే ఈరోజు ఏమన్నంటే మా నాన్న ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహించిండ్రు, ఇక్కడ నుండి స్పీకర్గా వ్యవహరించిండ్రు అని మాట్లాడతారు. మరి అదే మేము అడుగుతున్నాం, అదే ఈ నియోజకవర్గం నుండి గతంలో ఈ నియోజకవర్గం నుండి పివి నరసింహారావు గారు, ఈ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా వ్యవహరించిన పివి నరసింహారావు గారు మరి ఈ దేశానికే ప్రధానిగా అయినరు. మరి ఆయన పేరు ఎందుకు ఇక్కడ పెట్టలేకపోతున్నారని అడుగుతున్నాం. ఆయన పేరు పెట్టాల్సిన అవసరం కూడా ఉన్నదన్న విషయాన్ని చేస్తున్నాం. ఎందుకంటే మానేరు మీద కనెక్టివిటీ తీసుకొచ్చింది కూడా పివి నరసింహారావు గారే. అదేవిధంగా ఈ దేశ ఆర్థిక ఆర్థికంగా బలపడడానికి ఆయన మేధాశక్తి ఎంతో పనిచేసిందన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా బహుభాషా కోవిదుడిగా ఆయన పేరు గాయించిండు. ఈ దేశంలోనే అత్యధిక భాషలు మాట్లాడే మాట్లాడిన ప్రధానిగా ఆయన చరిత్ర ఎక్కిండు. అలాంటి మహానుభావుని పేరు ఆ చిల్డ్రన్స్ పార్కుకు పెట్టుంటే ఈరోజు పిల్లలకు కూడా ఆదర్శంగా నిలిచి ఉండేదన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. సరే, ఈరోజు మీ చేతిలో అధికారం ఉన్నది కాబట్టి మీరేం పెట్టినా నడుస్తుంది, దాన్ని వదిలిపెడతాం. కానీ కనీసం దాని సిఎస్ఆర్ నిధుల నుండి వచ్చింది అన్నది కూడా మాట్లాడకుండా ఏదో శ్రీధర్ బాబు గారే సొంత ఖర్చులతోటి చేసిండ్రు అనే విధంగా మాట్లాడడం నిజంగా బాధాకరం.
దాని తర్వాత ఆయన మాట్లాడిన విషయాలు చూస్తే ఇక్కడ రేషన్ కార్డులు అనేది గత ప్రభుత్వం ఇయ్యలేదన్నారు. అయ్యా శ్రీధర్ బాబు గారు, మీ హబ్ మీ అబద్ధాలకు హద్దులున్నాయా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆరు గ్యారంటీలని ఆరు గ్యారంటీలకు నాంది పలికిందే మీరు, ఇలా అబద్ధపు మేనిఫెస్టోని తయారు చేసిందే మీరు. ఎందుకంటే ఈ మీకే ఈ బాధ్యత ఎందుకు అప్పచెప్పారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, ఐదు ఐదు సార్లు ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ నుండి గెలిచిండ్రు అంటే ఎన్ని అబద్ధాలు ఆడితే గెలవాలి, ఎంత ప్రజల్ని మభ్యపెడితే గెలవాలి, ఆ అనుభవం మీకు ఉన్నదని గ్రహించిన మీ అధిష్టానం మీకు ఆ అవకాశాన్ని ఇచ్చిందన్న విషయాన్ని మాకు అర్థమవుతుంది, ఈ ప్రాంత ప్రజలకు కూడా అర్థమవుతుంది. నిన్నటి రోజున మేము మా మా టార్గెట్ వచ్చేసి మేము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం అంటున్నావు, మరి ఏం అభివృద్ధి చేసినావు అని అడుగుతున్నాం. మేము ఇరవై నెలలుగా కనీసం తట్టడి మట్టి తీసిన మట్టి కూడా తీయలేదు ఈ నియోజకవర్గంలో. ఏమన్నంటే రావడం, శంకుస్థాపన చేయడం, ఆ శంకుస్థాపన రాళ్ళన్నీ ఆ గ్రామ పంచాయతీ చుట్టే వేయడం, ఆ ఆ శంకుస్థాపన బిల్లలు అక్కడనే ఉండిపోవడం తప్ప ఒక్క పని కూడా ఇప్పటి వరకు ముందుకు సాగింది లేదన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. ఈరోజు చూసుకున్నట్టయితే మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం జరిగింది మొదటి విడత. అయ్యా, మొదటి విడత ఇందిరమ్మ ఇల్లు కాటారం మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలకు ఇచ్చిండ్రు, ఎంతమందికి ఇచ్చిండ్రు? మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చినామని చెప్పేసి నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తున్నారు కదా. ఆ మూడు వేల ఐదు వందల ఇళ్లలో కాటారం మండలంలో ఎన్ని ఇళ్ళు ఇచ్చిండ్రో విషయాన్ని కూడా ఈ ప్రాంత ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే స్వంత ఏది ఈరోజు స్థానిక ఎలక్షన్ల కోసం ఏదో వచ్చి మేము పెద్దగా వేదికగా పెట్టేసి నలుగురితోటి నాలుగు మాటలు అనిపించుకొని పొగుడుకొని వెళ్దామన్న ప్రయత్నం చేస్తున్నారు. మేనిఫెస్టో చైర్మన్ ఉన్న మిమ్మల్ని అడుగుతున్నాం, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇవ్వి, మహిళలను కోటేశ్వర్లను చేస్తా అంటారు కదా, మహిళలకు ఇస్తా అన్న ఇరవై ఐదు వందలు ఇవ్వి, కళ్యాణ లక్ష్మి కింద ఇస్తా అన్న తులం బంగారం ఏది, ఏదైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి స్కూటీలు ఇస్తా అన్నారు కదా, స్కూటీలు ఎవ్వి నీ చేతులతోటే నువ్వు రాసినావు కదా, ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా అబద్ధాల అబద్ధాలను ప్రచారం చేసిండ్రు. మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చినాక కూడా అవే అబద్ధాల మీద మీరు అబద్ధాల మీదనే మీ ప్రభుత్వాన్ని నడిపించే కార్యక్రమం చేస్తున్నారు. అప్పుల కుప్పగా ఊరుకపోయింది తెలంగాణ రాష్ట్రం అని మాట్లాడుతున్నారు. అయ్యా IT minister గారు, మీరు మేధావని అంటారు, మీరు మీ క్యాబినెట్లో మీ అంత ఉన్నతమైన చదువు ఎవరు చదవలేదు అంటారు, మరి మీ చదువు ఎక్కడికి పోయిందని మేము అడుగుతున్నాం. నిన్నటికి నిన్న పార్లమెంట్ కేంద్రంగా పార్లమెంటే పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పు అనేది చేయడం జరిగింది. నాలుగు లక్షల రూపాయల సంపదనను సృష్టించిర్రు అని చెప్పారు. మరి మీ చదువు ఎటుపోయింది, మీకు అర్థమైతలేదా? మరి మీరు చేసింది ఏందా?
రెండు ఇరవై ఇరవై నెలలలో ఇరవై నెలలలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. అప్పు చేసిన ఈ కా మీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రాజెక్టు కట్టిందా? ఒక సంక్షేమ పథకాన్ని కరెక్ట్ ప్రజలకు ఇచ్చిందా? అసలు ఈ డబ్బులన్నీ ఎటుపోతాయి? అంతెందుకు శ్రీధర్ బాబు గారు, మన ప్రాంతం గురించి ఆలోచిస్తే చిన్న కాళేశ్వరం మీరు గెలిచినాక సంవత్సరంలో పూర్తి చేస్తా అన్నారు. ఇప్పటికి ఇరవై నెలలు దాటింది, తట్టెడు మట్టి తీసింది కూడా లేదు. ఇంకా పాపం కొందరు భూ నిర్వ నిర్వాసితులకు పైసలు కూడా రాలేదు. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, నీ ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగేరా తిరుగుతుంటే కనీసం భూ నిర్వాహితులకు వాళ్ళకు సాయం చేసే పని కూడా మీరు చేస్తలేరంటేనే అర్థం చేసుకోవాలి ఆ డబ్బులన్నీ ఎటుపోతున్నాయి. మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు నోట్ల కట్టలతో రావాలి. ఈ ప్రాంత ప్రజలు అమాయకులు కాబట్టి వాళ్ళ చేతిలో పైసలు పెట్టాలి, గెలవాలని మీరు మీరు చూస్తున్నది ప్రజలకు కూడా అర్థమవుతుంది. అదేవిధంగా నిన్నటి మీ పర్యటనలో భాగంగా ఈ ప్రాంతానికి ఒక పరిశ్రమ తీసుకొస్తారేమో అని, ఆ పరిశ్రమ ద్వారా ఇక్కడ ఉన్న యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారేమో అని, ఒక పరిశ్రమ రావడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులకు కూడా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది అని మేము ఆశపడ్డాం. అదేవిధంగా మేము మీ పర్యటనలో ఆశపడ్డది ఏంటంటే, ఈరోజు ఈ కాటారం మండల కేంద్రంలో ఒక మోడల్ బస్ స్టాండ్ను తీసుకొని వచ్చి దాన్ని ఇక్కడ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తారేమో అని మేము ఆశపడ్డాం. కానీ అది కూడా చేయలేదు. బస్ స్టాండ్ కోసం అని చెప్పేసి మేము గతం నుండి మాట్లాడుతున్న కనీసం దాని మీద స్పందన లేదు అన్న విషయం ఎందుకు మీరు స్పందిస్తలేరు అర్థం కావట్లేదు. పొద్దున్న లేస్తే మహిళలు, విద్యార్థులు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ ఈరోజు బస్ స్టాండ్కు బస్సుల కోసం అని చెప్పేసి కాటారం మండల కేంద్రంలో ఉన్న వ్యాపారస్తుల షటర్ల ముందు నిల్చున్నా కానీ మీ గుండె ఎందుకు కరుగుతలేదో అర్థం కాలేదు. ఎందుకంటే నిన్న ప్రకటన చేస్తారేమో బస్ స్టాండ్ కోసం అనుకున్నాం, అది కూడా చేయలేదు. అదేవిధంగా మేము అనుకున్నాం ఈ కాటారం మండలంలో ఉన్న క్రీడాకారుల కోసం మీరు ఒక మినీ స్టేడియం అనేది ఇక్కడ శాంక్షన్ చేస్తారేమో, దానికోసం భూమి కేటాయిస్తారేమో అనుకున్నాం. మరి దాన్ని కూడా విస్మరించిండ్రు. ఈరోజు ఒక మినీ స్టేడియం ఇక్కడ ఉంటే ఈ ప్రాంతంలో ఉన్న క్రీడాకారులుగా యువతులు, యువకులు ఎవరైతే వాళ్ళ క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకొని రేపు రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ వాళ్ళు మరి ఈ ప్రాంతానికి పేరు తెచ్చే విధంగా వాళ్ళు ముందుకెళ్తారన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా యువత కూడా మత్తుకు అలవాటు కాకుండా చెడు అల చెడు అలవాట్లకు దూరంగా మరి క్రీడలపైన ఫోకస్ చేసి వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ అనేది మార్చుకుంటారు కాబట్టి ఇక్కడ గ్రౌండ్ అనేది మీరు ఏర్పాటు చేస్తారేమో అనుకున్నాం, దాన్ని కూడా విస్మరించిండ్రు. ఇప్పటికైనా ఈ ప్రాంత అభివృద్ధిని మీరు చేస్తారేమో అని అనుకున్నాం, కానీ నిన్న మొత్తానికి నిన్నటి పర్యటన చూసుకుంటే మీరు వచ్చింది సిఎస్ఆర్ నిధులతోటి నిర్మించిన చిల్డ్రన్ పార్క్కి మీ నాన్నగారి పేరు పెట్టడం కోసం మరియు మీకున్న పదకొండు ఎకరాలలో ఫామ్ ఆయిల్ మొక్కలు నాటుకోవడం కోసమే అన్న విషయం అర్థమవుతుంది. ఇప్పటికైనా ఈ ప్రాంతంలో ఐదు సార్లు నీకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన ఈ ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. ఇవే అబద్ధపు ముచ్చట్లు పెట్టుకొని కాలము వెళ్ళదీసే ప్రయత్నం చేయకండి అన్న విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. స్థానిక ఎలక్షన్ల కోసం మీరు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా ప్రజలు ఇప్పుడు మేల్కోతో ఉన్నారు. మీ అబద్ధపు హామీలను అన్నిటిని వాళ్ళు నెమరేసుకుంటున్నారు. కనీసం మన ప్రాంతంలో యూరియాను కూడా కనీసం అందుబాటులో ఉంచుతలేరంటే అది మీ వైఫల్యం కాదా? ఇంకా మీరు గత ప్రభుత్వం మీదనే ఏడుస్తూ ఉన్నారు. ఇరవై ఇరవై నెలలుగా మీ ప్రభుత్వం ఇక్కడ ఉంటే కనీసం రైతులకు యూరియా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు మీరు అంటేనే మీ పాలన ఎంత గొప్పగా ఉన్నదో మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని కోరుకుంటున్నాం.